వాడు
మరుగుదొడ్డి మరుగుదొడ్డి.
మరుగుదొడ్డి గాడు వాడు మిమ్మల్ని అంటంటే పాట కలిగి చేశానండి.
సార్ సార్ పర్వాలేదు సార్. ఇప్పుడు అతను అతను అతనేం విదేశస్తులకు పుట్టలేదు, అతను కూడా హిందువుల వీర్యానికే పుట్టాడు. వాళ్ళ నాన్న పేరు నారాయణ, వాళ్ళ ఇంటి పేరు సేనాపతుల, అతని పేరు మహేషు.
ఆ
అతనేమి బర్మా వాళ్ళకి పుట్టలేదు సార్, భారతీయులకే పుట్టాడు. కాకపోతే బైబిల్ అనే బురద ఎక్కింది అంతే సార్. అతను మన పిల్లవాడే సార్. కాబట్టి
అసలు ఈ మన మన భారతదేశంలో పుట్టినోడు ఏరేవాడు ఎందుకు అవుతాడంటే వాడిని అనేవాళ్ళు లేక అనకూడదు, కానీ మనోళ్ళు కలిసికట్టుగా లేక ఇది జరుగుతుంది.
ఏమండి ఇక్కడ మీరు నేను అసదుద్దీన్ ఓవైసీ అయితే అని జాన్సను ఎవరిదైనా డిఎన్ఏ ఒకటే కదా సార్.
ఇందాక మీరు పెట్టిన వీడియో చూశానండి.
ఏంటిది?
అదే అప్పుడు ఈ జంక్షన్ కానీ అన్న అన్నని గురించి చెప్పారు చూడండి, ఆ అమ్మాయితో ఇంట్రో తీసుకుంది.
అవు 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 అవు
ఆ ఇందాకే గంట గంట రెండు గంటలు అవుతుంది అనుకుంటా పెట్టేది, చూశానండి
అవు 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 sir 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 sir
sir. ఇది ఇప్పుడు మనం మంచిగా అనుకుంటున్నాము, వాళ్ళకి అది ఉండలేదంటే వాళ్ళు ఒక స్వార్థంతో వాళ్ళ బతకలేని వాళ్ళండి వాళ్ళు.
సార్ సార్ ఇప్పుడు మనం ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి సార్.
అంటే ఈ అర్థమయ్యే విధంగా మీలాంటి వాళ్ళు ఇంకా ఏరే ఇతర ఇతర వాళ్ళు చాలా స్పష్టంగా చాలా చక్కగా అంటే ఎక్కువగా చాలా ఎక్కువగా ఏది ఏదో చెప్పాములే అని అనుకోకోకోకుండా కంప్లీట్ అదే పని మీదగా మీకు ఖాళీ లేకపోతే మన శిష్యుల చేతైనా బాగా తయారు చేయించి మీరు ఒక మంచి మాటలుగా చెప్తే వీళ్ళలో మార్పు వస్తుంది.
ఉద్
అంటే నాకు చాలా బాధగా ఉంటుంది స్వామి, అసలు ఈ దేశం మనం మళ్ళీ బానిసలైపోతామా, వాళ్ళ కింద అయిపోతామా అన్న ఒక అది భయం లాంటిది కూడా ఏర్పడుతుంది.
అంటే సాంబశివరావు గారు, ఈ ఈ క్రైస్తవం అనేది ఒక మాఫియా అండి.
నేను చెప్పేది కూడా అదే స్వామి.
ఈ మాఫియా లక్ష్యం ఏంటంటే ప్రపంచం మొత్తం తన గుట్టు గుట్టు తన గుప్పెట్లోకి రావాలి. అది వాళ్ళ కాన్సెప్ట్ అండి.
అవునవును విన్నానండి, మీరు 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 చెప్పారు, ఇందాక చెప్పారు స్వామి, ఇందాక వీడియోలో విన్నాను.
అవును అవును
మొత్తం ఈ ఈ భారతదేశాన్ని మొత్తాన్ని కలిసేసి క్రిస్టియన్ దేశంగా మార్చాలి, బైబుల్ దేశంగా మార్చాలి అని చెప్పేసి వాడు ఎవడో అన్నాడు అని చెప్పి చెప్పారు.
అవును విజయ్ కుమార్. అవును
విన్నానండి. మీరు మీరు చెప్పేయన్ని అంతా పెద్ద అవగాహన లేకపోయినా కూడా చాలా వరకు అవగాహన ఉంది.
sir
ఎక్కువగా మన గోపి వీడియోలు చూస్తూ ఉంటాం తప్పనిసరిగా.
sir సార్ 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 సార్
అంటే ఆ కొద్దిగా మీరు చెప్పేయి కొంచెం నాకు అవగాహన అవుతుంది, నేను కూడా కొద్దిగా మాట్లాడగలను.
సంతోషం సార్, సంతోషం సార్.
ఆ
చెయ్యాలి సార్, చెయ్యాలి సార్, చేద్దాం సార్.
ఆ స్వామి మీరు ఎక్కువగా కొంచెం శ్రద్ధ పెట్టి, అంటే బాగా ఎక్కువగా, అంటే మీరు చేయట్లేదని కాదు, ఈ దేశాన్ని మరి మీలాంటి వాళ్ళు ఇంకా ఇతరులు వాళ్ళే చేతుల్లోనే ఉంది.
చాలా సంతోషం సార్. సార్ మేము నిద్రాహారాలు మాని, నేను అంటే చాలామందిలా రూమ్లో కూర్చుని కాకుండా పల్లెకి గల్లీకి వెళ్ళి మాట్లాడతాను నేను.
అవును.
అయితే మనకేంటంటే దరిద్రం సపోర్ట్ లేదు సార్. మ్యాక్సిమం మనకంతా శాలువాల బ్యాచ్, సెల్ఫీల బ్యాచ్ ఉంది, మన సపోర్ట్ తక్కువ ఉంది. అయినా భగవంతుడు ఉన్నాడు, చేద్దాం సార్. నమస్తే సార్. సార్ నమస్తే.